లైన్ లో పెట్టాడు. ఓకేనా? నువ్వు లక్కి వెళ్ళరా.
Photo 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 ఇంకోటి ఇంకోటి. Tell tell tell.
Smile.
ఎక్కడ రారా చెప్తాం. ఒక నిమిషం ఉండు. నా పండే.
మొత్తాన్ని సాధించావు.
ఇది నాకు ఒక్కరి సక్సెస్ కాదురా, సమిష్టి కృషి. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా.
ఇందాక బాలేదా?
నా ఉద్దేశం అంత కాదు. ఒరే సూరిబాబు, తను ఏమంటుందో తెలుసా? నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట, నేను లేకపోతే బతకలేను టైప్ లో మాట్లాడుతుంది.
మరి ఇంకెందుకు రాలేసావు? అప్లికేషన్ పాస్ చేయి.
అది
ఏంట్రా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమై చెప్పదు.
వదినంటే తలతో సమానం ఎదవా, కళ్ళు పోతాయి.
వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు. చెప్పేందుకు కానీ పదరా.
పద పద.
ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు?
మన గురించి మాట్లాడుకుంటున్నాం. అవును, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, చెప్తాను వెళ్ళండి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్లాగానే మాట్లాడుతుంది. వస్తుందేమరా, ఉండు.
ఒరే, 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 ఇదే మంచి టైం, ఇప్పుడే చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు.
ఏ
ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గేతోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు.
తప్పండి, తప్పండి,
అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్ గా?
ఆ శ్రావణి గారు, అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతండి.
దేని గురించి?
నాది మేషం, మీది వృశ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృశ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేభత్సం అని అన్నారా లేదా?
అంటే?
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేభత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ వెధవకి నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రాకాదు.
ఏంటి సార్ ఏమైంది?
చూడండి, వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటా.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాద్ రావు గారు, అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు, మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది ఇడియట్? అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాదే తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు. ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు,
ఏంటండి వాగుడేంట్రా? అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు నువ్వు? నువ్వు పెళ్లి చేసుకుంటావు నువ్వు? నన్ను వదలండి, వదలండి. నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను అసలు. వదలండి నన్ను అసలు. ఏయ్!
సార్, మీరు వెళ్ళండి ప్లీజ్.
పదండి.
ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
వెంకీ, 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 ఊరుకోరా.